నమస్తే అందరికీ. ఈరోజు మన ఛానల్లో గణేశుడి శరీర భాగాలకు కలిగిన ప్రాముఖ్యతలను చెప్పాలని అనుకుంటున్నాను. ఆదిపూజ్యుడు గణపతి శరీర పరిణామం కూడా మన జీవితానికి సంబంధించిన ఆనందానికి, విజయానికి చిహ్నంగా భావిస్తారు. గణపతి శరీరం నుండి మనం కొన్ని విషయాలు నేర్చుకోవాలని పెద్దలు చెబుతారు. ముందుగా పెద్ద తల అపారమైన జ్ఞానం, గౌరవం మరియు వివేకాన్ని సూచిస్తుందని అర్థం. తర్వాత చిన్న కళ్ళు పనుల్లో ఏకాగ్రత, పట్టుదల ఉండాలని, చిన్న విషయాలను కూడా గమనించాలని ఈ కళ్ళు మనకి సూచిస్తాయి. తర్వాత పెద్ద చెవులు ఇతరులు చెప్పే విషయాలను శ్రద్ధగా వినడాన్ని, మంచితనాన్ని, ధర్మాన్ని సూచిస్తాయని అర్థం. అలానే ఆ తర్వాత చేతులు, రెండు చేతుల్లో మోదకం అంటే తీపి కలిగి ఉండడం వల్ల అన్నీ గ్రహించి అందరికీ పంచే దాతృత్వాన్ని సూచిస్తుందని అర్థం. తర్వాత తొండం, ఒక దంతం విరిగి ఉంటుంది. ఇది జీవితంలో అన్ని ఆటంకాలను తొలగించి లక్ష్యాలను సాధించాలని సూచిస్తుంది. అలానే ఈ దంతాన్ని మనం ఎలా ఉన్నా కానీ ఎదుటి వాళ్ళు ఏదైనా అంటే మనం దాన్ని పాజిటివ్గా స్వీకరించాలని అర్థం. తర్వాత పెద్ద పొట్ట అన్ని రకాల అనుభవాలను, సవాళ్ళను స్వీకరించి, సుఖదుఖాలను స్వీకరించి సంతృప్తిగా ఉండాలని సూచిస్తుంది. అలానే పెద్ద పాదాలు ప్రగతిని ముందుకు సాగే పట్టుదలని ఈ పాదాలు మనకి సూచిస్తాయి. అలానే మూషిక వాహనం మనిషిలో దొంగ బుద్ధిని ఎలుక ప్రతీక. ఈ దొంగ బుద్ధి నుండి విముక్తి పొంది భగవంతుడికి వాహనంగా మారిన ఎలుకనే అనింద్యుడు అని అంటారు. ఈ 9 రోజులు చాలా ఉత్సాహంగా గడిపిన మనకి బై బై చెప్పాలంటే చాలా బాధాకరం. మీలో ఎంతమంది ఇలా ఫీల్ అయ్యారో కమెంట్ చేయండి.